హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఆంధ్రప్రదేశ్లో Congress పార్టీ రాష్ట్ర విభజన తర్వాత దారుణంగా దెబ్బతింది. Congress పార్టీ చరిత్రలో ఏ రాష్ట్రంలో చూడనంత ఘోర పరాజయం ఆంధ్రలో చవిచూసింది. రాజధాని లేకుండా రాష్ట్రాన్ని విభజించిన ఆంధ్రప్రదేశ్ను ప్రజలు పట్టించుకోవడమే మానేశారు. ఇక ప్రత్యేక హోదాపైన యూటర్న్ తీసుకున్న బీజేపీపై కూడా ఏపీ వాసులు అదే కోపంతో కనిపిస్తోంది. ఆ ఎఫెక్ట్తోనే రెండు వేల పంతొమ్మిదిలో దేశవ్యాప్తంగా మరే రాష్ట్రంలో లేనంత తక్కువ ఓట్లతో ఆ రెండు జాతీయ పార్టీలు సరిపెట్టుకోవాల్సి వచ్చింది. అలాంటి రాజకీయ వాతావరణంలోనూ బీజేపీతో పోలిస్తే Congress పరిస్థితి కాస్త మెరుగ్గా ఉందని లెక్కలు చెప్తున్నాయి. రెండు వేల పంతొమ్మిది శాసనసభ ఎన్నికల్లో Congress కి ఆంధ్రప్రదేశ్లో ఒకటి పాయింట్ ఒకటి ఏడు శాతం ఓట్లు వచ్చాయి. అప్పటికే కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ కంటే లక్ష ఓట్లు ఎక్కువ దక్కించుకోగలిగింది Congress. అప్పుడే జరిగిన లోక్సభ ఎన్నికల్లో Congress పార్టీకి ఒకటి పాయింట్ మూడు ఒకటి శాతం ఓట్లు దక్కాయి. ఏపీ Congress పరిస్థితి అంత దారుణంగా తయారైనా రఘువీరారెడ్డి, కేవీపీ, శైలజానాథ్, గిడుగు రుద్రరాజు, తులసిరెడ్డి, మస్తాన్ వలి, సుంకర పద్మశ్రీ వంటి నాయకులు పార్టీని వీడలేదు. ఇప్పుడు షర్మిల రాకతో మళ్ళీ ఆంధ్ర Congress ఊపిరి పీల్చుకుంటుందని ఆ పార్టీ అభిమానులు నమ్మకం వ్యక్తం చేస్తున్నారు. షర్మిల పీసీసీ ప్రెసిడెంట్ అవడంతో ఆంధ్రప్రదేశ్లో రాజకీయ సమీకరణాల మార్పుపై చర్చ మొదలైంది. అటు జగన్తో పని చేయలేక, ఇటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ వంటి పార్టీలో చేరడం ఇష్టం లేక పార్టీలోనే ఉండిపోయిన Congress నాయకులంతా షర్మిల రాకను మూకుమ్మడిగా స్వాగతిస్తున్నారు. వైసీపీ అధ్యక్షుడు జగన్ సీటు నిరాకరించడంతో ఏం చెయ్యాలని ఆలోచిస్తున్న మంగళగిరి ఆళ్ల రామకృష్ణారెడ్డికి షర్మిల Congress కాంబినేషన్ కలిసి వచ్చినట్టయింది. ఆ తరహాలోనే వైసీపీలో ఉన్న అసంతృప్తి నేతలు Congress పాట పట్టే పరిస్థితి కనిపిస్తోంది. Congress తో విభేదించి సొంత పార్టీ పెట్టుకున్న జగన్కు రాష్ట్ర విభజన తర్వాత రాష్ట్రంలో Congress అనామకంగా మారడం కలిసి వచ్చింది. అప్పటి వరకు Congress కు అనుకూలంగా ఉన్న దళిత, రెడ్డి, ముస్లింలతో పాటు ఇతర కులాల్లోని Congress సానుభూతి పరులు వేరే ఆల్టర్నేటివ్ లేక జగన్ పక్షాన చేరారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్ ఆ కాంబినేషన్ని మరింత బలపరిచి గతంలో Congress కి ఎన్నడూ పనిచేయని బీసీ కుల నాయకులు కూడా తన వైపు తిప్పుకోగలిగారు. ఇప్పుడు షర్మిల Congress లోకి ఎంట్రీ ఇవ్వగానే ఆనాటి పాత Congress ఓటర్లను తిరిగి ఆకర్షించే పనిలో పడ్డారు.
ఓటు బ్యాంకు అలా మళ్లే పరిస్థితి ఉందని తెలంగాణ ఎన్నికలు నిరూపించాయి. గత రెండు ఎన్నికల్లో BRS వైపు నిలిచిన తెలంగాణ ముస్లింలు చాలామంది మొన్నటి ఎన్నికల్లో Congress వైపుకు మళ్లారు. BRS బీజేపీ ఏకమయ్యాయన్న ప్రచారం Congress కు ప్లస్ అయి అక్కడ పవర్లోకి వచ్చింది. ఏపీలో కూడా సేమ్ అదే అస్త్రాన్ని షర్మిల సంధిస్తున్నారు. ఏపీలో జగన్ ప్రభుత్వం, ప్రతిపక్షాలు కేంద్రంలోని బీజేపీతో కుమ్మక్కయ్యాయని టార్గెట్ చేయటం మొదలుపెట్టారు. దాంతో ఇంతకాలం వైసీపీకి మద్దతిచ్చిన బీజేపీని వ్యతిరేకించిన వర్గాలు Congress వైపు చూసే అవకాశం ఉందంటున్నారు. ఇక గత ఎన్నికల్లో వైసీపీ ఘన విజయం సాధించడంలో అన్ని విధాలుగా అండగా నిలిచారు షర్మిల దంపతులు. తెర వెనుక బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాల మద్దతు కూడగట్టడంలో షర్మిల భర్త అనిల్ కీలక పాత్ర పోషించారు. అలాంటి ఆయన జగన్ పగ్గాలు చేపట్టిన రెండున్నరేళ్లకు విమర్శలు గుప్పించారు. గత ఎన్నికల్లో జగన్కు అండగా నిలిచిన వర్గాలకు అణిచివేతకు గురవుతున్నాయని తీవ్రంగా విమర్శించారు. అప్పట్లో ఆయా వర్గాల నేతలతో ఆయన మీటింగులు కూడా పెట్టారు. దాంతో అనిల్ ఏపీలో పార్టీ పెడతారన్న ప్రచారం కూడా జరిగింది. వచ్చే ఎన్నికల్లో బ్రదర్ అనిల్ Congress కు ప్రచారం చేయడం ఖాయం. Congress మత ప్రబోధకులైన ఆయన ఇంపాక్ట్ ఆ వర్గంపై ఖచ్చితంగా ఉంటుంది. రాష్ట్రంలో క్రైస్తవులు ఓట్లు దాదాపు ఇరవై శాతం ఉన్నట్లు రికార్డులు చెప్తున్నాయి. షర్మిల పీసీసీ అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన రోజే మణిపూర్లో చర్చిలపైన దాడులు ఒక క్రైస్తవురాలిగా తనను బాధించాయని ఆవేదన వ్యక్తం చేశారు. క్రిస్టియన్ అయ్యుండి మణిపూర్ హింసపైన మాట్లాడిన జగన్ క్రైస్తవ వ్యతిరేకని ధ్వజమెత్తారు. జగన్ క్రైస్తవుడే అయినా బీజేపీతో ఉన్న అనుబంధం మూలంగా ఒక్కసారి కూడా మణిపూర్ విషయంలో పెదవి విప్పలేదన్న విమర్శలున్నాయి. ఈ క్రమంలో బీజేపీని వ్యతిరేకిస్తూనే జగన్ వైపు నిలిచిన ముస్లిం క్రైస్తవ ఓటర్లను ఆకర్షించడంతో పాటు వైసీపీలో జగన్ వైఖరితో అసంతృప్తితో ఉండి కూడా వేరే పార్టీలో చేరలేని నాయకులను ఆకర్షించే పనిలో పడ్డింది Congress. షర్మిల ఓట్ బ్యాంకును తిరిగి రాబట్టే పనిలో ఉంటే ఆమెకు గాడ్ ఫాదర్ లాంటి కేవీపీ, రఘువీరారెడ్డి వంటి సీనియర్లు మిగిలిన సీనియర్ నేతలతో ఇప్పటికే మంతనాలు సాగిస్తున్నారట. షర్మిల ఎంట్రీతో Congress శ్రేణుల్లో స్తబ్దత తొలగిపోయి కొత్త ఉత్సాహం కనిపిస్తోంది. గత ఎన్నికల్లో అభ్యర్థుల కోసం వెతుక్కున్న ఆ పార్టీ ఆ లోటు తీరిపోయిందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. మొత్తం మీద షర్మిల Congress పగ్గాలు చేపట్టడంతో జగన్ వ్యతిరేకులు, TDP అనుకూల వర్గాలు ఖుషి అవుతున్నట్టు కనిపిస్తుంటే వైసీపీ శ్రేణుల్లో ఆందోళన వ్యక్తమవుతుందంటున్నారు. అందుకే వైసీపీ నేతలతో పాటు ఆ పార్టీ సోషల్ మీడియా వైఎస్ షర్మిలను టార్గెట్ చేయడం మొదలుపెట్టినట్టు కనిపిస్తుంది. షర్మిల తన ప్రసంగాల్లో జగన్ని పేరు పెట్టి సంబోధించడం పైన వైవి సుబ్బారెడ్డి అభ్యంతరం వ్యక్తం చేస్తే సజ్జల వంటి నేతలు వైఎస్ షర్మిల పేరులోని వైఎస్ను తీసేసి పలుకుతున్నారు. ఎక్కడా వైఎస్ షర్మిల పేరు ముందు వైఎస్ అన్న అక్షరాలు లేకుండా వైసీపీ సోషల్ మీడియా వింగ్ అన్ని జాగ్రత్తలు తీసుకుంటుంది. మొత్తానికి రేపు ఎన్నికల్లో షర్మిల ప్రభావం ఏ పార్టీ కొంప ముంచుతుందో కానీ చతికిలు పడిపోయిన Congress చకాచకా అడుగులు వేయడం మాత్రం ఖాయంగా కనిపిస్తుంది. ఇది meta news update. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.